WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురు.
నమస్తే అమ్మా.
గురుగారు, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం కావాలి అంటే ఈ రోజుల్లో తొందరగా సెటిల్ అయిపోవాలి, కోటీశ్వర్లు అయిపోవాలి, మంచి లగ్జరీ లైఫ్ గడపాలి, అంత రిచ్గా ఉండాలనే భావనలోనే అందరూ ఉన్నారు. కాబట్టి అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి ధర్మబద్ధంగా కష్టపడుతున్న వారికి?
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏం లేదమ్మా, మీరు అడిగిన దాంట్లో ధనమూలమిదం జగత్ అన్నాడు. మొత్తం ప్రపంచమంతా కూడా ఈ డబ్బు మీదే ఆధారపడి ఉంది.
డబ్బుతోనే నడుస్తుంది. అవును అవును,
కొండ మీద కోతి దిగొస్తుంది, అవ్వని పని కూడా ఫైల్ కూడా రాంగ్ ట్రాక్ కూడా రైట్ రూట్లోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, డబ్బు ఉంటే
డబ్బు ఉంటే వీడికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అంచేత డబ్బు ఏ రూపంలో సంపాదించుకోవాలనేది అంచేత మనకు మీరు చెప్పిన దాంట్లో హేతుబద్ధం, అది సంపాదించుకోవచ్చు, మాకు సంపాదించుకోవచ్చు, కానీ అది నిలబడుతుందా? అన్యాయంగా సంపాదించేయచ్చు. ఇప్పుడు సంపాదిస్తారు, తర్వాత నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే వీడు సంపాదించేస్తాడు, వీడు మనవడు తాగేసి తగలెట్టేస్తున్నాడు, వీడు సంపాదించిన వీడు నా ఎదురుగుండా తర్వాత వాడు తాత సంపాదించాడు, వీడు మనవడు తగలెట్టేస్తున్నాడు.
తాత్కాలికమే.
అలా కాకుండా ధర్మబద్ధంగా సంపాదించిన ధనం అయితే ఆటోమేటిక్గా అది స్థిరోభవ ఉంటుంది, పాడవదు.
ఉంటుంది.
అంచేత నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే లక్ష్మీదేవి అసమర్థురాలని కాదు, కానీ లక్ష్మీదేవి రావాలంటే కూడా అనేక మార్గాలు ఉన్నాయి, వేరే రూట్లో కూడా మనం సంపాదించుకోవచ్చు. అంచేత స్వర్ణ ఆకర్షణ భైరవం, స్వర్ణ ఆకర్షణ భైరవం, స్వర్ణ ఆకర్షణ భైరవం కనుక ఆరాధన చేసినట్టయితే ఆటోమేటిక్గా స్వర్ణం అని ఎందుకంటున్నామంటే మనకి డబ్బులు ప్రింట్ చేయాలంటే నడిచే డబ్బు ఈ 500 రూపాయలు, 2000 రూపాయల నోటు, 100 రూపాయల నోటు ప్రింట్ చేయాలంటే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కూడా బంగారం నిల్వలు చూపెడితేనే కానీ వాడు డబ్బు ప్రింట్ చేయలేడు. ఎంతో కొంత ఎంత తగ్గించుకున్నా 40%కు తగ్గిపోయినా 40%, 30%కి తగ్గించేసుకుని ప్రింట్ చేసుకున్నా ఎంతో కొంత బంగారపు నిల్వలు మనం చూపెట్టాలి రిజర్వ్ బ్యాంక్ వారు కూడా. అంచేత పూర్వకాలంలో రాముడి కాలంలో బంగారపు నాణేలే చలామణి. ఇప్పుడు మనకి ఏదో స్టీల్ కాయిన్లు ఎలా వచ్చినాయో అప్పుడు బంగారపు నాణేలే చలామణి. అంచేత మంత్రశాస్త్ర ప్రకారంగా స్వర్ణమే ఆధారం. అంచేత స్వర్ణాకర్షణ భైరవాన్ని గనక మనం ఆరాధన చేసినట్టయితే ఆటోమేటిక్గా వస్తుంది. మనం దానికి నివేదనగా ఏదైనా తీపి పాయసాన్నము, గూడాన్నము, లేదా చక్కెర పొంగలు, నెయ్యితో కలిపిన చక్కెర పొంగలు ఏదోటి నివేదన పెట్టుకున్నట్టయితే స్వర్ణాకర్షణ భైరవం ఓ 40 రోజులు జపం చేసుకుని ఓం శ్రీం, శ్రీం అనేది కూడా మళ్ళీ లక్ష్మీ బీజమే ఇక్కడ. ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః, ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. అందులో చెప్తాడు ఓం ఐం క్లాంగ్ క్లీం క్లూం రాం హ్రీం రూం సహ వం ఆపదోద్ధారణాయ అజామలబద్ధాయ స్వర్ణాకర్షణ భైరవాయ మమ దారిద్ర్య విద్వేషణాయ ఓం శ్రీ మహాభైరవాయ నమః. ఈ మూలమంత్రం అంతా చెప్పలేకపోయినా నేను దారిద్ర్యం పోగొడుతున్నాడని చెప్తున్నాడు ధ్యాన శ్లోకంలో, మంత్రంలో, ఆ స్వర్ణాకర్షణ భైరవ మంత్రంలో ఐం క్లాం క్లీం క్లూం రాం హ్రీం రూం సహ వం ఆపదోద్ధారణాయ, ఆపద నుంచి పోగొడతాడు, ఆపదోద్ధారణాయ అజావలబ్ధాయ మమ దారిద్ర్య విద్వేషణాయ, దారిద్ర్యం అనేది లేకుండా చేసేస్తాడని చెప్తున్నాడు. మమ దారిద్ర్య విద్వేషణాయ ఓం శ్రీ మహాభైరవాయ నమః అంచేత ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః అనే మూలమంత్రాన్ని రోజు 108 చేసినట్టయితే ఆటోమేటిక్గా, లేదా శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధని శతకోటి ధనం దద్యాత్ శాంకరి శాంతరూపిణి అంటున్నాడు. ఎవరు? లలిత అమ్మవారు. శతాక్షరి శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని అంటే ఆయువు కూడా ఇస్తున్నాడు, ఆరోగ్యం కూడా ఇస్తున్నాడు. శతమాయుష్యవర్ధిని శతాక్షరి శతానంది శతమాయుష్యవర్ధిని శాంకరి శతకోటి ధనం దద్యాత్, 100 కోట్లు ఇస్తుందట. శతకోటి ధనం దద్యాత్ అంటే ఇస్తుందని చెప్తున్నాడు. శతకోటి ధనం దద్యాత్ శాంకరి శాంతరూపిణి అంటున్నాడు. అంచేత లలితామ్మవారిని కనుక చేసినట్టయితే ఇటు కానీ అటు కానీ లలితామ్మవారిని కనుక చేసినట్టయితే, అంచెల బీజం కూడా అక్కడ చూడండి మీకు లలితా బీజాక్షరాలు ఓం ఐం హ్రీం శ్రీం, అవి మేజర్గా ఆవిడ బీజాక్షరాలు. శ్రీం అనేది లక్ష్మీ బీజం. అంచేత లక్ష్మి ఉన్న చోట విద్య ఉండదు, విద్య ఉన్న చోట లక్ష్మి ఉండదు అంటారు. విద్య ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట విద్య ఉండదు. కానీ లలిత అమ్మవారు ఉన్న చోట ఈ రెండు ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
అంటే అటు విద్య ఉంటుంది, ఇది ఉంటుంది. అంచేత ఇందులో కూడా ఉంటుంది. ఇది దాంట్లో 175వ శ్లోకం అండి. లలితా సహస్రంలో 175వ శాశ్వతి శాశ్వతైశ్వర్య అనే శ్లోకం ఉంది. 175వ శ్లోకం కనుక చేసుకున్నట్టయితే లలితా సహస్రంలో ఆటోమేటిక్గా లలితా అమ్మవారు తిష్టేసి కూర్చుంటుంది, మన ఇంట్లోనే తిష్టేసి కూర్చుంటుంది, అందులో సందేహం లేదు.
ఓకే.
కాకపోతే వీడు కూడా దుర్వ్యసనాలకి వాటికి కాకుండా వీడు ధనాన్ని లక్ష్మీదేవిని లక్ష్యంగా చూడాలటమ్మా. ఆవిడ ఏదో వస్తుంది కదా వెళ్ళిపోతుంది కదా అనుకోకూడదు. లక్ష్యంగా చూసినట్టయితే ఆటోమేటిక్గా ఉంటుంది. ఈ స్వర్ణాకర్షణ భైరవం అయితే స్పీడ్గా వస్తుంది. ఉన్న నా ఎక్స్పీరియన్స్లో చూసేది ఏంటంటే స్వర్ణాకర్షణ భైరవం కనుక ఆరాధన చేసినట్టయితే వీడికి క్విక్గా పెందరాళే వస్తుంది. అవి కొంచెం స్లోగా వస్తాయి, వచ్చినా అవి కూడా స్థిరోభవ, అవి వచ్చినవి అటు వెందరాళే వెళ్ళిపో, ఆటోమేటిక్గా స్థిరోభవం ఉంటాయి. ఈ మూడు కూడా ఏదైనా ఆరాధించి చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, నమస్తే.
ఓకే.